Hi friends, welcome back to our channel Guntur Guntur. So ఈ రోజు మనం ఎక్కడికి వచ్చామంటే uppalapadu వచ్చేసాం. సో పక్షుల కేంద్రం. సో వలస పక్షులు అనేవి ఇక్కడికి వస్తాయి అన్నమాట. చాలా చాలా కంట్రీస్ నుంచి కూడా చాలా వేల కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వస్తాయి. మన గుంటూరు దగ్గరలో ఉందన్నమాట. సో ఇక్కడ famous ఏంటంటే వైట్ ఐబిస్ పక్షి అనమాట. సో ఆ పక్షులు అలానే ఇంకా చాలా రకాల బ్రీడ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో చూద్దాం, లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్ళి ఎలా ఉన్నది నేను మొత్తం టోటల్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ కొత్త వీడియో అనమాట ఇది కూడా. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ లాగ్స్ అని మనం కంప్లీట్గా చేస్తాను. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా, లేట్ చేయకుండా, ల్యాగ్ చేయకుండా మనం లోపలికి వెళ్దాం. ఓకేనా, let's go. లోపలికి వెళ్దాం. సో చూసారు కదా, ఆల్రెడీ ఎంట్రన్స్లోనే కొంచెం మీకు జూమ్ చేస్తాను. అక్కడ చూసారు కదా, ఎంట్రీ అయితే చాలా బాగుంది. సో ఇక్కడికి వచ్చేసరికి అక్కడ కనపడుతుంది బైక్ పార్కింగ్ అనమాట. సో కార్ పార్కింగ్ కూడా ఉంది కొంచెం లోపలికి వెళ్తే. సో ఆల్రెడీ పైన చూడండి, మీకు కనపడతాయి birds. లోపలికి వెళ్ళి ఎలా ఉందో అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే 20 రూపీస్ అనమాట అడల్ట్స్కి వచ్చేసరికి. సో లోపలికి వచ్చేసరికి ఎంట్రీ 20 రూపాయలు. ఇక్కడ వచ్చేసరికి నారాయణ పక్షి అండ్ గ్రే హెరెన్. ఇందాక రెండు తీసుకున్నారు వీడియోలో చూపించుకోవడానికి.
నెంబర్ పడిపోయింది.
చింతనా ఎంట్రన్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు. సో ఫైనల్గా అయితే లోపలికి వెళ్తున్నాం. ఎంట్రీ 20 రూపాయలు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ షారుఖ్ ఖాన్ తెలుసు, అమీర్ ఖాన్ తెలుసు, ఇక్కడ వచ్చేసరికి పెలికాన్ అనమాట. ఆ పెలికాన్ ఎవరు చూద్దాం లోపలికి వెళ్ళి. ఎంట్రన్స్ అయితే మస్తుగా ఉంది. మన కోసం గేట్స్ ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాయి, ఎందుకంటే వాళ్ళు లంచ్కి వెళ్ళారు కదా. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ నీలి బొల్లి కోడి, పర్పుల్ ఫ్యాప్ హెన్ అనమాట. సో ఇక్కడ ఒకటి చాలా న్యాచురల్గా ఉన్నాయి, ఇంకెందుకు ఆలోచన చేయకుండా దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో చూస్తున్నారు కదా ఎన్ని పక్షులు ఉన్నాయి ఇక్కడ.
అసలు ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఆ యొక్క అంటే ఆ వేవ్స్ అనేది ఎలా ఉన్నాయంటే ఒకటి పైనుంచి కిందకి ల్యాండ్ అయ్యేటప్పుడు మన ఫ్లైట్ అయితే ఎలా అయితే వెళ్ళిద్దో ఆ take off and take in ఎలా ఉంటుందో మనకి అలా ఉందన్నమాట. జస్ట్ లైక్ ఒక ఫ్లైట్ టైప్లో వెళ్తుంది.
హలో, ఏడన్నా? అదే ఎన్నింటికి లైన్ ఆనేసావా?
సో ఇక్కడ ఒకసారి క్యాంటీన్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారనమాట. వచ్చిన వాళ్ళ పిల్లలకి ఐస్ క్రీమ్స్ కానీ వాటెవర్ మేబీ అన్నీ కూడా. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఒక బోర్డ్స్ టైప్లో పెట్టారు. అంటే ఏ బోర్డు దేనికి సంబంధించింది, దాని యొక్క ఫుడ్ ఏంటి అండ్ దాని యొక్క స్టేటస్ ఏంటి అండ్ ఎన్ని ఎగ్స్ని మనకి జనరేట్ చేస్తుంది. సో జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్క బోర్డు వచ్చేసరికి ఏంటంటే 3 to 4 eggs అనేది మ్యాండేటరీ కన్ఫామ్గా పెడుతుంది అనమాట. సో వాకింగ్ ట్రాక్ లాగా కూడా వేశారనమాట.
ట్రాక్ వలస.
సో మస్ట్ విజిటెడ్ మంత్ ఏంటంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అనమాట. నవంబర్ టు ఫెబ్ వరకు కూడా మస్ట్ విజిట్ చేయొచ్చు. ఎందుకంటే చాలా అంటే చాలా పక్షులు అనేవి ఇక్కడ వలస వస్తాయి అనమాట. ఎన్నో వేల కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వలస వచ్చి ఇక్కడ స్టే చేస్తాయి. అండ్ గవర్నమెంట్ కూడా ఏంటంటే కొన్ని ఆర్టిఫిషియల్గా కొన్ని అక్కడ రెడీ చేసి పెట్టింది వాటి ఉండటానికి, గూళ్ళు కట్టుకోవడానికి కూడా. సో ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి ఏందనేది చూద్దాం, ఓకేనా. ఆ పక్షుల సౌండ్స్ అండ్ ఆ పక్షులు అంటే టేక్ ఆఫ్ అవుతున్నాయి కదా చూసారా, పైన ఎగురుతూ వచ్చి ఒక్కసారిగా అలా టేక్ ఆఫ్ అవ్వటం, పెద్ద పెద్ద రెక్కలు, అసలు చూడటానికి చాలా ఫీల్ అనేది చాలా ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట ఒక్కొక్క పక్షి.
కొన్ని సిచ్యువేషన్లో ఏం చేయాలో తెలుసా, చిల్ అవ్వాలా అన్న డైలాగ్ విని ఇక్కడ చిల్ అవుదామని ఇక్కడికి వచ్చాం ఉప్పలపాడుకి. కానీ ఇక్కడ చిల్ అవ్వకుండా థ్రిల్ అవుతున్నాయి. ఎలా అంటే ఎక్కడ చూసినా రెట్టలు, ఎక్కడ చూసినా ప్రేమ పావురాలు దేవుడా.
సో ఇక్కడ ఏంటంటే కొన్ని వేల పక్షులకి వలసగా వస్తాయి కాబట్టి దీన్ని పక్షుల వలస కేంద్రంగా చూపించారనమాట.
మొన్న క్లారిటీ వచ్చిన ఫోటో తీసుకో బాయ్, అమ్మాయికి పంపి.
సో అలానే ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి చాలా జాతులు అనేవి అభివృద్ధి చెందుతూ ఉంటాయి అనమాట.
మీ అక్కల కూతురులో ఉన్న uppalapadu పక్షుల గురించి అప్పుడే
సో దీనికి సంబంధించింది ఇక్కడ ఉప్పలపాడులో మనకి పక్షి కేంద్రంగా ఉంది. అలానే ఇక్కడ వచ్చేసరికి మీరు చూస్తుంది మంచినీటి సరస్సు. ఒకప్పుడు 2002లో దీనిలో సగ భాగాన్ని ఈ పక్షులకి కేటాయించారనమాట. 2002 నుంచి ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టేక్ ఓవర్ చేసుకోవడం తర్వాత ఇంకాస్త డెవలప్ చేసింది అనమాట. ఈ వలస పక్షులన్నీ ఇక్కడ రావడం వల్ల అంటే ఇక్కడ వచ్చిన తర్వాత సో ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి లైక్ శ్రీలంక అండ్ నేపాల్, హిమాలయాల దగ్గర నుంచి కూడా కొన్ని వేల కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడ వలస పక్షులు అనేది ఇక్కడ వస్తాయి అనమాట. సో అందుకు famous ఏంటంటే ఈ పక్షులకి కేంద్రంగా ఉప్పలపాడు అనేది చాలా famous చెందింది.
సో అలానే ఇక్కడ ఎన్నో జాతుల పక్షులతో పాటు ఆ అన్ని పక్షులకు సంబంధించిన టన్నుల కొద్దీ, ఏంటి అర్థమవుతుందా, వీరశంకర్ రెడ్డి ముక్కే కదని పీకేస్తే పీక కోస్తా అన్న టైప్లో టన్నుల కొద్దీ నీకు భయం చూపిస్తా అన్నాడు మన పవన్ కళ్యాణ్. నీకు టన్నుల కొద్ది భయం చూపించాడు, ఇక్కడ టన్నుల కొద్ది రెట్టలు కూడా చూపిస్తాను నేను. కమాన్ ఫస్ట్ కమ్ క్లోజ్ యార్, చూసుకోండి టన్నుల కొద్ది రెట్టలు కూడా ఉన్నాయి. సో అందుకని ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడు కన్ఫామ్గా ఒకటి మరి క్యారీ చేయండి. ఏంటో తెలుసు కదా, ఏంటంటే మాస్క్. సో మాస్క్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొంచెం స్మెల్ కూడా వస్తుంది కాబట్టి మాస్క్ పెట్టుకొని కాస్త కొంచెం ప్లేస్ కవర్ చేసుకొని మనం వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా, ఇంకొంచెం ముందుకు వెళ్దాం, టాప్ వ్యూ కూడా మీకు చూపిస్తాను, పైకి వెళ్దాం. ఓకే, సో మీరు చూస్తున్నారు కదా పైన ల్యాండింగ్ పొజిషన్ అనమాట. అంటే వ్యూ కూడా చూద్దాం, పైకి వెళ్దాము. సో పైనుంచి అసలు ఎలా ఉందనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఓకేనా, సో మెట్లు అయితే చాలా పెద్దగానే ఉన్నాయి బిగులు. సో ఇక్కడ నుంచి టాప్ వ్యూ సో చూస్తున్నారు కదా, మొత్తం birds మొత్తం మనకి చాలా నైస్ అండ్ బ్యూటిఫుల్, సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అలానే ఈ పక్షులు వచ్చేసరికి ఏంటంటే మనకి నైజీరియా నుంచి పెయింటెడ్ స్టార్స్ అని, శ్రీలంక ఆఫ్రికా నుంచి ఓపెన్ బిల్ స్టార్స్ అని, సౌత్ ఆఫ్రికా నుంచి వైట్ ఐబిస్ చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగే చెప్పాను. సో ఇవన్నీ కూడా వివిధ కంట్రీస్ నుంచి, వివిధ దేశాల నుంచి చాలా వేల కిలోమీటర్లు, అంటే చాలా వేల కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వస్తాయి అనమాట. అంటే ఇలా వలస రావడం వల్ల మెయిన్ ఏంటంటే ఉప్పలపాడుని పక్షుల వలస కేంద్రంగా పిలుస్తారు. సో ఇక్కడ చూస్తున్న సో మెనీ కంట్రీస్ నుంచి జర్నీ చేసిన పక్షులు అనమాట. సో టోటల్గా ఏంటంటే 32 రకాల జాతులు అనేవి ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాయి. సో అండ్ ఇంకోటి మెయిన్ థింగ్, వీటన్నిటికీ కాపలాగా ఒక పెద్ద పక్షి ఉంటుందంట. అది మనం కన్ఫామ్గా చూద్దాం ఎక్కడుందో. సో అన్నింటిలో దూరం నుంచి చూస్తే అన్నీ ఒకేలా కనపడుతున్నాయి, బట్ కాకపోతే మీరు గమనించినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్లో మనకి ప్రజెంటేషన్ అనేది కనపడుతుంది. అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే వీటి యొక్క 32 జాతుల వలస పక్షులకి మొత్తానికి కాపలాగా, అంటే మన బాహుబలికి ఒక నమ్మిన బట్టు మన కట్టప్ప ఎలా అయితే ఉన్నాడో, సో అలానే ఈ పక్షులు మొత్తానికి కూడా కాపలా కాయడానికి ఒక డాక్టర్ స్నేక్ అనే పక్షి అనేది కాపలాగా ఉంటుంది. అంటే ఎటువంటి ఇంకా ఇతర రకాల పక్షులు అనేవి రాకుండా వీటన్నిటి రావడానికి ఒక లీడర్ లాగా. సో డాక్టర్ స్నేక్ ఒక పక్షి అనేది కాపలాగా కాస్తారంట. ఆ పక్షి అయితే నాకైతే కనపడలేదు, కానీ ఎక్కడో తిరుగుతుంది, మేబీ అదే అనుకుంటున్నాను. లోపల ఉంది, పైన ఉంది. ఇది టాప్ వ్యూ చూసారు కదా. సో మస్ట్ విజిటెడ్ ప్లేసెస్ కూడా చెప్పుకోవచ్చు. అండ్ మన గుంటూరుకి దగ్గరలో ఉంది కాబట్టి చిన్నపిల్లలకి కొంచెం టైం స్పెండ్ చేయడానికి, అలానే పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి కొంచెం హ్యాపీగా కాస్త టైం స్పెండ్ చేయడానికి, వివిధ రకాల పక్షులు చూపించడానికి వర్తున్న ప్లేస్. ఓకేనా, వర్తున్న ప్లేస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఎంట్రీ టికెట్ కూడా 20 రూపీసే కాబట్టి పెద్ద నో మ్యాటర్. కాకపోతే గుంటూరు నుంచి కొంచెం జర్నీ చేసుకుని రావడం అనమాట. పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది, అలానే క్యాంటీన్ కూడా ప్రొవైడ్లో ఉంది. సో ఫుడ్కి కూడా ఎటువంటి డోకా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వలస పక్షులతో పాటు ఏంటంటే ఇందాక ఆల్రెడీ చెప్పిన ప్రేమ పక్షులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకేనా, ఎవరు మనోభావాలు దెబ్బతినట్లేదు కదా, సో ఊరికి చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము కిందకి వెళ్దాం. సో మ్యాక్సిమం అన్ని కవర్ చేశారనుకోండి, ఇంకేమన్నా కొన్ని మిస్ అయి ఉంటే అవి కూడా కవర్ చేద్దాం. ఓకేనా, let go and down. So ఫైనల్గా టాప్ వ్యూ కూడా కంప్లీట్ చేసేసాను. డాక్టర్ స్నేక్ చూడటానికి పైకి ఎక్కాల్సి వచ్చింది, ఏం చేస్తాం తప్పదు. డాక్టర్ స్నేక్ చూశారు కదా, చాలా టాప్ ప్లేస్లో ఫ్లై చేస్తూ ఉందన్నమాట. అది మళ్ళీ వచ్చింది. ఓకే, ఓకేనా. సో ఫైనల్గా అయితే ఈరోజు ఈ లాగ్ని కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో చూశారు కదా, మన గుంటూరు జిల్లాకు దగ్గరలో ఉన్న uppalapadu అనమాట. సో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మీరు ఊహించలేదు కదా. మన ఛానల్ ఇలాంటి చాలా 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 చేద్దాం. కాకపోతే ఈరోజు మా మోస్టార్ మా పొట్టి, అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, మన పొట్టి స్వామి అయ్యారనమాట. శబరిమల వెళ్ళారు. సో వచ్చిన తర్వాత కన్ఫామ్గా మళ్ళీ వాళ్ళతో ఒకసారి మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. అలానే ఇక్కడ 32 జాతుల పక్షులు మనం చూసేసాం. కానీ ఇంకోటి చెప్తున్నాను ఫైనల్గా, ఈ 32 జాతులు నాకు ఒకేలాగా కనపడ్డాయి, అన్నీ ఒకే జాతిలాగా ఉన్నాయన్నమాట. సో ఇంతటితో ఈ వీడియో నేను కంప్లీట్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలానే మీరు ఈ ప్లేస్ చూసే ఉంటారు, అండ్ చూసినా కానీ ఒకసారి రండి. అండ్ సీజనల్ birds అనేవి ఇక్కడ famous కాబట్టి మీరు కన్ఫామ్గా వచ్చి విజిట్ చేయండి. ఇంతటితో ఈ లాగ్ నేను కంప్లీట్ చేస్తున్నాను. ఫైనల్గా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే, అలానే ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కన్ఫామ్గా వాచ్ అవుట్స్ పెంచండి. మీకు ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఇంకా బాయ్ బాయ్ చెప్పేద్దామా. Okay, bye, see you. Me Guntur Guntur.